దేవుడి కృపను బట్టి ఆయన కూడా తాగుడు మానేశారండి. నాకు కూడా చాలా ఇదిగా బలహీనతగా ఉండేదానండి. అయ్యగారు వచ్చాక ప్రార్థన చేశాక తగ్గిందండి. జయంతి బాబు గారు వచ్చాక అంతే.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రెండు చేతులెత్తి దేవుని స్తుతించండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ, ఏం జరిగిందమ్మా నీకు?
మొదలు చెప్పండి. ప్రభు స్తోత్రం అండి, అందరికీ నా వందనాలు. మరి మా గృహం ఉండేదండి, గృహం తుఫాన్లకు పడిపోయిందండి. ఆ రోజైతే మరి రాత్రి పన్నెండు గంటల సమయంలో అందరం మేము పడుకుని ఉన్నామండి. కుటుంబంలో అందరం కూడా ఆ గదిలో మరి తలుపులు వేసేసి ఉన్నాయండి. ఆ రోజు కరెంట్ లేదండి. కరెంట్ లేకపోతే మరి ఆ రోజు తుఫాన్లో మరి ఆ రోజు ఎలా పడిపోయిందో కూడా సౌండ్ కూడా లేదండి. ఆ గోడ మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడండి. మరి ఆ సమయంలో నాకు మెలకు రాకపోతే మా కుటుంబంలో అందరూ ఒక్కరు కూడా మిగలకుండా మరి శుభ్రంగా చచ్చిపోదామండి. దేవుడు మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడ్డాడు. ఆ రోజు అయితే నాకు అమ్మ నాకు అది జ్వరం అండి. ఆ రోజు మా అమ్మ అయితే టాబ్లెట్ వేసుకోమని టాబ్లెట్ మంచినీళ్ళు కూడా అక్కడే గ్లాస్తో పెట్టేసిందండి. నాకు ఆ రోజు అలా పడుకుని ఇంక వేసుకోలేదండి. అదే మాత్ర వేసుకుని నేను పడుకుంటే మెలకు లేకుండా నేను పడుకుంటే అందరం చచ్చిపోదామండి. దేవుడు ఎంత గొప్పవాడండి, మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడ్డాడు. మరి ఆ రోజు మరి నేను మాత్ర వేసుకుని పడుకుంటే నేను చచ్చిపోదామండి. అమ్మ పక్కన పక్క నుంచి అండి లెగు లేదని శబ్దం వస్తుందండి. ఆ చూడవరకు మా అమ్మ అందరూ పడుకున్నారండి. అమ్మాయి నువ్వు లేని అమ్మాయి అంటే దాని అమ్మ మీద నుంచి నేను మా చెల్లెనండి. ఆ అమ్మాయి నేను ఒక మంచం మీద ముగ్గురు పడుకుంటామండి. కింద అయితే ఇంకో చెల్లి మా అన్నగారు అమ్మాయి పడుకుంటుందండి. ఆ మంచం మీద నుంచి నేను కిందకి ఆ పిల్ల నుంచి ఉతికేసానండి. ఉతికేసి ఆ మంచం మీద మా చెల్లిని లాగేసానండి. ఆ పిల్లకు మాటలు రావండి. ఆ బిడ్డని లాక్కుని నేను వచ్చి వచ్చేసామండి. మా అమ్మ అందరం బయటకు వచ్చేసామండి. మా అమ్మను ఒక చేతితో లాగేసాను, మా చెల్లిని కూడా చేతితో లాగేసానండి. మళ్ళీ మేమందరం ఇంట్లోకి వచ్చి గోడ పడిపోయిందండి. గోడ పడిపోతే అందులో మా అన్నగారు అమ్మాయి ఉండిపోయింది. అందులో చూడబోదికి మా వదిన వచ్చి ఏడు చేస్తుందండి. ఈ వదిన గదిలో నుంచి వచ్చి మా పిల్ల పిల్ల ఏడు చేస్తుందండి. ఏడు చేస్తుంటే ఎవరు కావాలి ఏడుతున్నారు కానీ ఆ పిల్లని ఎవరు చూడలేదండి. చూడకపోతే మళ్ళీ ఎల్లబోకి పడిపోతుందండి గోడ. ఇలా వెళ్ళి ఆ బిడ్డని నేను సాప మీద సగం అండ పడిపోయిందండి. ఆ బిడ్డ దుప్ప దుప్పటి మీద కూడా పడిపోయిందండి. పడిపోతే ఆ బిడ్డ లాక్కుంటే అండొచ్చి ఆ బిడ్డకు తేలి అండొచ్చి నా చేతి మీద పడింది. అయినా కూడా చిమ్మిటిదండి అది. మరి సన్న సైడ్ అండి, సన్న సైడ్ అది వచ్చి అండి బిందె వచ్చి మన కాలు మీద పడిపోయిందండి. ఇక్కడ ఇక్కడ పడిపోయినా దెబ్బలు కూడా ఏం తెగలేదు. మరి సామాన్ అంతా పడిపోయింది. ఎంత చిత్రంగా దేవుడు మమ్మల్ని ఎంతగానో కాసుకు అన్ని పడిపోయినా కూడా ఎవ్వరికి చిన్న అపాయం కూడా తగలలేదండి. మరి ఆ మరుసనాడు ఆ మరుసనాడు నుంచి జేమ్స్ పాస్టర్ గారు మరి వచ్చి అలా ప్రార్థన చేస్తూ రోజు మాకు మా గురించి ఎంతగానో నీడలేక ఎంతగానో బాధపడేవాళ్ళు అండి. నీడలేక ఆ ఇరుకులో అలా మా అన్ని చూస్తే ఇంకొక ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉండేవారండి. అయితే నీడలేక ఎంతో బాధపడి మా కోసం ఎంతగానో ప్రార్థన చేశారండి. దేవుడు మరి ఈ రోజుకి నాయన ఇలా సాక్ష్యం చెప్పాడు.